Song of Ice and Fire books Main Characters పాటుగా కొన్ని సైడ్ క్యారెక్టర్స్ కూడా కథ చెప్తాయి. అటువంటి ఒక క్యారెక్టరే Davos Seaworth. అతను చెప్పే కథతో పాటుగా అతని కథ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. షోలో కనిపించని అతని బ్యాక్ స్టోరీ ఏంటో, అతన్ని onion knight అని ఎందుకు పిలుస్తారో ఇప్పుడు చూద్దాం. సన్నగా బ్రౌన్ కలర్ ఐస్తో, బ్రౌన్ కలర్ హెయిర్తో సామాన్యంగా ఉన్నట్టుండే Davos బుక్స్లో ఎడమ చేతి అన్ని ఫస్ట్ జాయింట్స్ కట్ అయి ఉంటాయి. వాటిని అతను ఒక సంచిలో వేసి తన మెడ కట్టుకుని ఉంటాడు. ఈ డీటెయిల్ కూడా అతని పాస్ట్కి రిలేట్ అయి ఉంటుంది. Davos కింగ్స్ ల్యాండింగ్లోని పూరెస్ట్ ఏరియా అయిన ఫ్లీ బాటంలో పుట్టాడు. చాలా కష్టమైన పరిస్థితుల్లో పెరిగి పెద్దయ్యాడు. మెల్లగా ఒక స్మగ్లర్ దగ్గర చేరాడు. ఆ స్మగ్లర్ పేరు రోరో ఉహోరిస్. అతను తన షిప్ కాబుల్ క్యాట్ మీద తిరుగుతూ వస్తువుల్ని స్మగుల్ చేస్తూ ఉండేవాడు. అలా అతనితో పాటుగా నోన్ వరల్డ్ అంతా తిరిగాడు Davos. వైల్డ్లింగ్స్తో ఆయుధాలకు చెందిన స్మగ్లింగ్ డీల్ చేసుకుని తిరిగి వస్తూ నైట్స్ వాచ్కి దొరకడంతో నైట్స్ వాచ్ రోరోని ఎగ్జిక్యూట్ చేశారు. Davos మాత్రం తప్పించుకున్నాడు. కానీ అప్పటికే అతను కొంతవరకు డబ్బుని, చాలా నాలెడ్జ్ని సంపాదించుకుని ఉండటం వల్ల ఒక చిన్న షిప్ని ఏర్పాటు చేసుకుని స్వంతంగా స్మగ్లింగ్ చేయడం మొదలుపెట్టాడు. తొందరలోనే సెవెన్ కింగ్డమ్స్లోకెల్లా నొటోరియస్ స్మగ్లర్ అయ్యాడు. రాత్రివేళ తన నల్లని షిప్లో చీకటి నీడల్లో తారాడుతూ సైనికులకు దొరకకుండా వస్తువుల్ని స్మగుల్ చేస్తూ ఉండేవాడు. వైట్ హార్బర్ నుంచి త్రీ సిస్టర్స్ వరకు అన్ని ప్లేసెస్ చూశాడు Davos. చాలాసార్లు దొరికిపోయి అరెస్ట్ కూడా అయ్యేవాడు. గ్యాలోస్లోనూ డంజన్స్లోనూ గడిపేవాడు. ఈ మధ్యలోనే ఒక కార్పెంటర్ కూతురైన మారియా అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆమెని అమితంగా ప్రేమించాడు. ప్రపంచంలో ఆమె కంటే మంచి స్త్రీ ఉండనే ఉండదంటాడు Davos. ఆమెతో అతనికి ఏడుగురు కొడుకులు పుట్టారు. స్మగ్లర్ అయినా అక్షరముక్క చదవడం రాకపోయినా Davos ఒక రెప్యుటేషన్ ఉంది. అదే అతని ఆనెస్టీ. మాట ఇస్తే తప్పే అలవాట్లేదు Davos. అయినా కూడా ఒక లో బాన్గా, స్మగ్లర్గా నోన్ వరల్డ్లోని లార్డ్స్ మాత్రం అతన్ని చాలా హీనంగానే ట్రీట్ చేసేవారు. అలా అతను అన్ని రాజ్యాలు వెతుకుతున్న ఒక స్మగ్లర్గా సెవెన్ కింగ్డమ్స్లో ఇన్ఫేమస్ అయి ఉన్న టైంలో అతని లైఫ్కి ఒక టర్నింగ్ పాయింట్ వచ్చింది. అదే రాబర్ట్స్ రెబిలియన్. దానివల్ల అతని జీవితం ఎందుకు ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం. రాబర్ట్ మ్యాడ్ కింగ్ మీద తిరుగుబాటు చేసి ఆ వార్ కోసమని తన సీట్ అయిన స్టార్మ్స్ ఎండ్ నుంచి ఫోర్సెస్ అన్ని తీసుకెళ్లిపోయాడు. కేవలం కాటన్ డిఫెండ్ చేయడానికి కొద్దిపాటి సైన్యాన్ని మాత్రం అక్కడ వదిలి స్టార్మ్ ల్యాండ్స్ బాధ్యత తమ్ముడు స్టానిస్కి అప్పజెప్పి రాబర్ట్ వెళ్ళిపోయాడు. కానీ బ్యాటిల్ ఆఫ్ యాష్ఫోర్డ్లో ఓడిపోయి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు రాబర్ట్. అప్పుడే టైరెల్ సైన్యం స్టార్మ్స్ ఎండ్ కోటని చుట్టుముట్టింది. స్టార్మ్స్ ఎండ్ స్ట్రాటజిక్గా చాలా స్ట్రాంగ్గా ఉండే కోట. దాన్ని ఆక్రమించుకోవడం అంత సులువు కాదు. అందుకే దాడి చేయకుండా దాన్ని సీజ్ మాత్రం చేసి బయటే వెయిట్ చేయడం మొదలుపెట్టింది టైరెల్స్ ఆర్మీ. లోపల స్టానిస్ తన సైన్యంతో సగం సగం నిండి ఉన్న ధాన్యాగారంతో సరుకులతో సర్వే అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అలా దాదాపుగా ఏడాది పాటు వాళ్ళు కోట లోపలే ఉండిపోవాల్సి వచ్చింది. స్టార్మ్స్ ఎండ్కి సరుకులు రవాణా అయ్యే పోర్ట్ షిప్ బ్రేకర్ బే కూడా సీజ్ అవ్వడంతో స్టానిస్ సైన్యానికి ఫుడ్ లేకుండా పోయింది. లోపలున్న గుర్రాల్ని, కుక్కల్ని, పిల్లుల్ని తిని బ్రతకాల్సిన పరిస్థితి వచ్చింది. అంతేకాక త్వరలోనే తప్పకపోతే చనిపోయిన తమవారినే తినాల్సిన సిచ్యువేషన్ వచ్చేలా కనిపించింది.
ఓ పక్కన కోట లోపల పరిస్థితి అలా ఉంటే బయట మాత్రం టైరెల్స్ ఇంకొందరు లార్డ్స్ లోపలున్న వాళ్ళకి కనిపించేంత దగ్గరలోనే విందు భోజనాలు చేసేవారు. ఇంతలో రేగార్ సైన్యం కూడా కొంతొచ్చి టైరెల్స్తో కలిసింది. స్టానిస్ ఆర్మీ అలా తిండి లేని పరిస్థితిలో కోట లోపల చిక్కుకుని ఉన్నప్పుడు ఆపద్బాంధవుడిలా వచ్చాడు davos. తన స్మగ్లింగ్ స్కిల్స్తో అతను షిప్ బ్రేకర్ బే దగ్గర ఉన్న బ్లాకేడ్ని బ్రీచ్ చేసి ఒక టన్నెల్ గుండా స్టార్మ్స్ ఎండ్ కోటలోకి ప్రవేశించాడు. ఒక్కడే కాదు సుమా, తన షిప్ నిండా ఉల్లిపాయలు, ఉప్పు చేపలు తీసుకొచ్చాడు. ఇనీషియల్గా అతను అంత సాహసం చేయడానికి కారణం కోట లోపల తన సరుకులకి మంచి ధర దొరుకుతుందనే. కానీ అక్కడ పరిస్థితి చూసి davos కదిలిపోయాడు. అతను తీసుకొచ్చిన ఫుడ్ నిజంగా కోటలోని ఎన్నో ప్రాణాల్ని కాపాడింది. ఎడ్డార్డ్ స్టార్క్ రాబర్ట్కి సాయంగా రావడంతో దాదాపు ఏడాది పాటు దాక్కుని ఉన్న రాబర్ట్ బయటకొచ్చి రేగార్ టార్గేరియన్తో ఫైట్ చేసి అతన్ని చంపడం, అక్కడ శాక్ ఆఫ్ కింగ్స్ ల్యాండింగ్లో లానిస్టర్స్ కింగ్స్ ల్యాండింగ్ని ఆక్యుపై చేయడం, మ్యాడ్ కింగ్ని జేమీ చంపేయడంతో రాబర్ట్ రాజుగా మారడం జరిగిపోయాయి. అక్కడ సిచ్యువేషన్ రిజాల్వ్ అయ్యాక ఎడ్డార్డ్ సైన్యం స్టార్మ్స్ ఎండ్కి రావడంతో టైరెల్ సైన్యం ఎడ్డార్డ్కి లొంగిపోయింది. దాంతో స్టార్మ్స్ ఎండ్ కోటకి అందులో చిక్కుకుని ఉన్న స్టానిస్ సైన్యానికి విడుదల దొరికింది. అలా అప్పటి వరకు వాళ్ళంతా సర్వైవ్ అవ్వడానికి davos తీసుకొచ్చిన ఉల్లిపాయలే కారణం కావడంతో ఒక్కసారిగా davos జాతకం మారిపోయింది. స్టానిస్ అతని సాయానికి ప్రతిఫలంగా తన రాజ్యంలోని కేప్ రాత్ అనే ప్లేస్ని డావోస్కి ఇవ్వడమే కాక అతన్ని నైట్గా కూడా చేశాడు. అందుకే డావోస్ని onion knight అని పిలుస్తూ ఉంటారు. అలా అని అతను స్మగ్లర్గా చేసిన తప్పుల్ని పూర్తిగా క్షమించి వదిలేయలేదు స్టానిస్. అందుకు శిక్షగా davos ఎడమ చేతికి ఉన్న అన్ని వేళని ఫస్ట్ జాయింట్ వరకు కట్ చేయాలని ఆర్డర్ చేశాడు. స్టానిస్ స్వయంగా ఆ పనిచేస్తే అతని తీర్పు న్యాయమైందేనని ఒప్పుకుంటానన్నాడు davos. అలా స్టానిస్ స్వయంగా అతని చేతి వేళని కత్తిరించాడు. ఆ వేలి ముక్కల్ని తన అదృష్టంగా భావించాడు davos. ఎందుకంటే అతను కల్లో కూడా ఊహించని గౌరవం, మర్యాదతో పాటుగా తనకి తన కుటుంబానికి మంచి జీవితం దక్కడానికి కారణం అవే అనుకున్న davos ఆ వేలి ముక్కల్ని ఒక సంచిలో వేసుకుని దాన్ని మెళ్ళో కట్టుకుని తిరిగేవాడు. అక్కడి నుంచి తన నిజాయితీ, లాయల్టీ, తెలివితేటలు, ఎక్స్పీరియన్స్ కారణంగా davos స్టానిస్కి నమ్మకస్తుడిగా మారాడు. ఎప్పుడూ స్టానిస్ పక్కనే ఉండేవాడు. అతను చెప్పిన పనులన్నీ చేసేవాడు. అతనికి బ్లాక్ బెథా అనే ఒక వార్ గ్యాలీని ఇచ్చాడు స్టానిస్. ఆ షిప్కి కెప్టెన్గా స్టానిస్ సర్వీస్లో ఉండేవాడు davos. game of thrones కథ మొదలయ్యే నాటికి అంటే అప్పటికి దాదాపు పదిహేనేళ్ల పాటు అలాగే నడిచింది. game of thrones కథ మొదలవుతూనే రాబర్ట్ చనిపోవడంతో game of thrones మొదలైంది. జాఫ్రీ రాబర్ట్ కింగ్ కాదని నమ్మడం వల్ల స్టానిస్ తనను తాను కింగ్గా ప్రకటించుకున్నాడు. సపోర్ట్ కూడగట్టుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. అందుకోసం లీస్కి వెళ్లిన davos పైరేట్ సలాడోర్ సాన్ సైన్యాన్ని స్టానిస్ కోసం కొని తీసుకొస్తాడు. తర్వాత లార్డ్స్ నుంచి మద్దతు కూడగట్టమని అతన్ని స్టామ్లాండ్స్కి పంపుతాడు స్టానిస్. కానీ స్టామ్ లార్డ్స్ ఎవ్వరూ స్టానిస్కి మద్దతు ఇవ్వడానికి ఒప్పుకోరు.
అప్పటికే రెడ్ ప్రీస్టెస్ Melisandre డ్రాగన్ స్టోన్లో ఉంది. ఆమె ఎఫెక్ట్ స్టానిస్ మీద మెల్లమెల్లగా పెరుగుతోంది. అతనే ప్రాఫిటిక్ హీరో అజోర్ అహాయి అని స్టానిస్ని నమ్మించడంతో పాటుగా అతన్ని పూర్తిగా తన మతమైన రోలార్లోకి మార్చడానికి Melisandre ట్రై చేస్తూ ఉండడం డావోస్కి నచ్చదు. Davos ఫెయిత్ ఆఫ్ the సెవెన్ని నమ్ముతాడు గాని ఏ మతాన్నైనా అతను గుడ్డిగా ఫాలో కాడు. డ్రాగన్ స్టోన్లోని మాస్టర్ క్రెసన్ మెలిసాండ్రాను చంపడం కోసం వైన్లో విషం కలుపుతున్నప్పుడు davos అతని పక్కనే కూర్చుని ఉంటాడు. ఆ పని చేయనివ్వకుండా ఆపడానికి మాస్టర్ చెయ్యి పట్టుకుంటాడు కూడా. కానీ మాస్టర్ క్రిసన్ అతన్ని విదిలించుకుని వైన్లో విషం కలిపి మెలిసాండ్రాకి ఇస్తాడు. అది తాగిన ఆమెకి ఏమీ కాదు గాని కొద్దిగా సిప్ చేసిన క్రెసన్ మాత్రం వెంటనే చనిపోతాడు. అది చూసిన డావోస్కి Melisandre అంటే మరింత అయిష్టత కలుగుతుంది. స్టానిస్ చేత మండుతున్న కత్తిని మంటల్లోంచి Melisandre తీయించడం చూసినా అదేదో అద్భుతంలా అనిపించదు డావోస్కి. ప్రాపర్ మెస్ లాగా ఉందనుకుంటాడు. తనకి సపోర్ట్ చేయమంటూ లార్డ్స్ అందరి కోసం ఒక లెటర్ ప్రిపేర్ చేస్తాడు స్టానిస్. జాఫ్రీ రాబర్ట్ కొడుకు కాదని, సెర్సీ బాస్టర్డ్ సన్ అని, అందుకే రైట్ఫుల్ కింగ్ తనేనని చెబుతూ స్టానిస్ రాయించిన ఆ ఉత్తరాలు తీసుకెళ్లి స్టామ్ ల్యాండ్స్లోనూ నార్త్లోనూ అందరికీ ఇవ్వమని స్టానిస్ డావోస్ని పంపుతాడు. అలా ఆ ప్లేసెస్కి వెళ్ళి ఎవరికి చదవడం వస్తే వాళ్ళందరికీ చదవమని ఆ లెటర్స్ పంచుతూ ఉంటాడు davos. రాని వాళ్ళకి చదివి వినిపించమని నైట్స్ని రిక్వెస్ట్ చేస్తాడు. అతని ఒపీనియన్ అడిగితే మాత్రం లెటర్ స్ట్రాంగ్గా బ్లంట్గా ఉంది కానీ ప్రూఫ్స్ లేవు కదా అంటాడు. ఒక ఫారిన్ మతాన్ని ప్రజల మీద బలవంతంగా రుద్దితే ప్రజలు ఆ కింగ్ని ఇష్టపడరని davos స్టానిస్కి చెప్తాడు. ప్రజలు తన్ని ఎప్పుడూ ఇష్టపడలేదని కొట్టిపడేస్తాడు స్టానిస్. ఆ తర్వాత స్టానిస్ స్టామ్ల్యాండ్స్ మీద అటాక్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ Melisandre పుట్టించిన షాడో అసాసిన్ స్టానిస్ తమ్ముడు రెన్లీని చంపడానికి కూడా davos ఇష్టపడ్డు. రెన్లీ చనిపోయాక స్టానిస్కి ఎదురు తిరిగిన మరో నైట్ కోర్ట్నీని చంపడానికి Melisandre ప్లాన్ చేస్తుంది. మరో షాడో అసాసిన్కి జన్మనివ్వడం కోసం మెలిసాండ్రాని స్టార్మ్స్ ఎండ్ కోట కింద గుహల్లోకి తీసుకెళ్లే పని డావోస్కి అప్పచెప్తాడు స్టానిస్. ఆమె అలా షాడోకి జన్మనివ్వడం చూసి davos చాలా షాక్ అయిపోతాడు. కోర్ట్నీని చంపకుండా వదిలేద్దామని davos చెప్పినా మళ్ళీ స్టానిస్ వినిపించుకోడు. ఆ షాడో కోర్ట్నీని చంపేయడంతో స్టామ్ల్యాండ్స్ స్టానిస్ అవుతుంది. ఆ తర్వాత కింగ్స్ ల్యాండింగ్ మీద అటాక్ చేయడానికి వెళ్లిన స్టానిస్ సైన్యంలో డావోస్తో పాటుగా అతని పెద్ద కొడుకులు నలుగురు ఉంటారు. ఆ అటాక్లో స్ట్రాటజిక్గా చాలా లోపాలున్నాయని davos స్టానిస్కి చెప్తూనే ఉంటాడు. కానీ స్టానిస్ వినకుండా అలా తప్పుడు వ్యూహాలతోనే అటాక్ చేయడంతో అతని సైన్యానికి చెందిన చాలా షిప్స్ వైల్డ్ ఫైర్లో కాలిపోతాయి. వాటితో పాటుగా davos నలుగురు కొడుకులు చనిపోతారు. వైల్డ్ ఫైర్ నుంచి తప్పించుకోవడం కోసం davos నీళ్లలోకి దూకేస్తాడు. నీళ్ల లోపలే ఈదుకుంటూ మంటల్లేని చోటుకి చేరుకోవాలని ప్రయత్నం చేస్తూ నీటి అడుగునే స్పృహ తప్పిపోతాడు. అప్పుడు సముద్రం మధ్యలోని ఒక ప్రాంతం స్పియర్స్ ఆఫ్ మెర్లిన్ కింగ్లో చిక్కుబడిపోతాడు davos. అక్కడ స్పృహ వచ్చిపోయే స్థితిలో సెవెన్ గాడ్స్ తనతో మాట్లాడుతున్నట్టుగా అతనికి హెల్యూజినేషన్స్ కలుగుతూ ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత అతనే అంతకు ముందు లీస్ నుంచి తీసుకొచ్చిన సలాడోర్ షిప్స్లో ఒకటైన షయాలా డాన్స్ అనుకోకుండా అతను చిక్కుకున్న ప్లేస్కు వస్తుంది. దాని కెప్టెన్ అతన్ని రెస్క్యూ చేసి డ్రాగన్ స్టోన్కి చేరుస్తాడు. కొంత బలం వచ్చేసరికి తన కొడుకులు చనిపోయిన గ్రీఫ్ డావోస్ని చుట్టుముడుతుంది.
కింగ్స్ ల్యాండింగ్ మీద అటాక్ చేయాలన్న ప్లాన్ మెలిసాండ్రాదే కావడంతో స్టానిస్ ఓడిపోవడానికి, తన కొడుకులు చనిపోవడానికి ఆమె కారణం అని ఆమెను చంపాలని డిసైడ్ అవుతాడు davos. కానీ ఫ్లేమ్స్లో అతని ప్లాన్ని చూసిన Melisandre అతన్ని అరెస్ట్ చేస్తుంది. తర్వాత డంజన్స్కి వెళ్ళి అతన్ని కలుస్తుంది. స్టానిస్ బాగా వీక్గా ఉన్నాడని, మరో షాడోస్ అన్ని కన్సీవ్ చేయడానికి ట్రై చేస్తే అతని ప్రాణమే పోవచ్చని, బదులుగా davos షాడోస్ అన్ని కన్సీవ్ చేస్తానని Melisandre అతన్ని అడుగుతుంది. అందుకు davos ఒప్పుకోడు. తర్వాత davos చేసిన ఒక కౌన్సిలింగ్ వల్ల బెనిఫిట్ పొందిన స్టానిస్ అతని నిజాయితీని, తెలివిని, లాయల్టీని మెచ్చి అతన్ని హ్యాండ్ ఆఫ్ the కింగ్గా చేస్తాడు. అతన్ని లార్డ్గా కూడా చేస్తాడు. ఆ పదవికి తగ్గట్టుగా ఉండాలని davos మాస్టర్ పైలోస్ దగ్గర చదువు నేర్చుకుంటూ ఉంటాడు. ఇంతలో రాబర్ట్ బాస్టర్డ్ సన్ అయిన ఎడ్రిక్ స్టార్మ్ని lord of లైట్కి బలివ్వడానికి స్టానిస్ మెలిసాండ్రాలు ప్లాన్ చేస్తూ ఉండడంతో కిన్ స్లేయింగ్ చాలా పాపం అని davos స్టానిస్కి చెప్తాడు. తన స్వంత రక్తం అయిన వాళ్ళని చంపితే దాన్ని కిన్ స్లేయింగ్ అంటారు. స్టానిస్ వినకపోవడంతో ఎడ్రిక్ని అక్కడి నుంచి తప్పిస్తాడు davos. davos అలా ఎడ్రిక్ని రహస్యంగా ఎస్సోస్కి పంపాడని తెలియడంతో స్టానిస్కి బాగా కోపం వస్తుంది. అయినా davos ధైర్యంగా సమాధానం చెప్తాడు. రాజు ధర్మం ప్రజల్ని కాపాడడం గాని చంపడం కాదని అంటాడు. దాంతో మరింత కోపగించిన స్టానిస్ డావోస్ని చంపడానికి తన లైట్ బ్రింగర్ని బయటకు తీస్తాడు. చివరి మాటలు ఏమైనా ఉంటే చెప్పమంటాడు. అంతకు ముందే మాస్టర్ పైలోస్ డావోస్కు చదువు నేర్పుతూ ప్రాక్టీస్ కోసమని నైట్స్ వాచ్ నుంచి వచ్చిన ఒక లెటర్ ఇస్తాడు. ఇప్పుడు davos ఆ లెటర్ని స్టానిస్కి మెలిసాండ్రాకి చదివి వినిపిస్తాడు. అప్పటికే మెలిసాండ్రాకి నార్త్ నుంచి రాబోయే ప్రమాదం గురించి తెలుసు. పైగా దాన్ని తన ఫ్లేమ్స్లో స్టానిస్కి చూపిస్తుంది కూడా. అందువల్ల ఇప్పుడు నార్త్లో జరగబోతున్న వైల్డ్లింగ్స్ అటాక్ని ఆపాల్సిన అవసరం ఉందని స్టానిస్కి అనిపిస్తుంది. అందుకే డావోస్ని చంపకుండా అతన్ని నార్త్కి పంపిస్తాడు. అక్కడ వైట్ హార్బర్కి చెందిన లార్డ్ అయిన వైమన్ మ్యాండర్లీని కలిసి అతను స్టానిస్కి సపోర్ట్ చేసేందుకు ఒప్పించడం కోసం davos నార్త్కి బయలుదేరతాడు. చాలా ఇబ్బందులు పడి చివరికి వైట్ హార్బర్కి చేరుకుంటాడు. కానీ అప్పటికి వైమన్ కొడుకుని కింగ్స్ ల్యాండింగ్లో బంధించిన సంగతి తెలుస్తుంది. davos వైట్ హార్బర్లో ఉన్నాడని తెలుసుకున్న సెర్సీ అతన్ని చంపేస్తే వైమన్ కొడుకు వైలిస్ని వదిలిపెడతానని కండిషన్ పెడుతుంది. అందువల్ల లార్డ్ వైమన్ డావోస్ని ఎగ్జిక్యూట్ చేయమని ఆర్డర్ ఇస్తాడు. పైకి అలా చెప్తాడు గాని అతన్ని చంపించకుండా దాచి ఉంచి davos లాగే ఉన్న మరో ఖైదీని చంపించి అతని తల నరికించి దాన్ని తారులో దొర్లించి నోట్లో ఉల్లిపాయ పెట్టి ఆ తలని వైట్ హార్బర్ కోట గోడల మీద బల్లాలకు గుచ్చి ఉంచుతారు. అది davos శరీరమే అని నమ్మించడం కోసం ఆ ఖైదీ చేతి వేళ్లను కూడా కత్తిరించి ఆ చేతుల్ని కూడా కోట గోడల మీద వేలాడదీస్తారు. ఆ కబురు కింగ్స్ ల్యాండింగ్కి చేరడంతో జేమీ వైమన్ కొడుకుని రిలీజ్ చేస్తాడు. ఆ టైంలో డావోస్ని మంచి భవనంలో ఉంచి బాగా ట్రీట్ చేస్తారు వైట్ హార్బర్లో. అయినా కూడా తను అక్కడ చనిపోతానని అనుకుంటాడు davos. ఇంటి దగ్గర ఉన్న భార్యకి, ఇద్దరు కొడుకులకి తన బాధ్యతలు సరిగా నిర్వర్తించినందుకు క్షమాపణలు చెప్తూ ఉత్తరాలు రాస్తాడు. లార్డ్ వైమన్ కొడుకు క్షేమంగా ఇంటికి చేరాక వైమన్ డావోస్ని పిలిపించి క్షమాపణలు అడుగుతాడు.
రెడ్ వెడ్డింగ్లో ఏం జరిగిందో, శాక్ ఆఫ్ వింటర్ఫెల్ అప్పుడు ఏమైందో తనకి తెలుసని, లానిస్టర్స్కి కానీ ఫ్రేస్కి బాల్టన్స్కి కానీ సపోర్ట్ చేసే ఉద్దేశం తనకి లేదని, కొడుకుని రక్షించుకోవడం కోసం అలా యాక్ట్ చేయాల్సి వచ్చిందని అంటాడు వైమన్. ఒక పని చేసి పెడితే స్టానిస్కే సపోర్ట్ చేస్తానని అంటాడు. తమ lord warden of the north అయిన ఎడ్డార్డ్ స్టార్క్ కొడుకులు బ్రాన్, రికన్లు చనిపోలేదని, వాళ్లలో ముఖ్యంగా చిన్న కొడుకు రికన్ స్కాగోస్ ఐలాండ్లో ఉన్నట్టుగా వార్తలొచ్చాయని, అక్కడికి వెళ్ళి ఆ కుర్రవాడిని అతని వేర్వుల్ఫ్ స్టాగీ డాగ్ని క్షేమంగా తీసుకొస్తే స్టానిస్కి మద్దతిస్తానని అంటాడు వైమన్. మార్టిన్ ఫిఫ్త్ బుక్ అయిన ఏ డాన్స్ విత్ dragons అలా అక్కడితో పూర్తవుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో, బాల్టన్స్తో వార్కి వెళ్ళిన స్టానిస్ నిజంగా చనిపోయాడో బ్రతికే ఉన్నాడో, తర్వాతి స్టోరీలో davos పర్పస్ ఏంటో మార్టిన్ తన సిక్స్త్ సెవెంత్ బుక్స్ రాస్తే గానీ తెలీదు. షోలో మాత్రం డావోస్ని స్టానిస్ కూతురు షిరీన్కి క్లోజ్గా ఉన్నట్టుగా చూపిస్తారు. నిజానికి బుక్స్లో అలా షిరీన్తో క్లోజ్గా ఉండేది స్టానిస్ కోర్టులో ఫూల్ అయిన ప్యాచ్ ఫేస్. బుక్స్లో డావోస్కు చదువు నేర్పింది మాస్టర్ పైలోస్ అయితే షోలో అది షిరీన్ అన్నట్టుగా చూపించారు. స్టానిస్ ఆర్డర్ మీద వాల్ దగ్గరికి వెళ్ళిన davos jon snow చనిపోయినప్పుడు అతని వైపు నిలబడి అతన్ని తిరిగి బ్రతికించడానికి మెలిసాండ్రాని ఎంకరేజ్ చేస్తాడు. స్టానిస్ చనిపోయాడని తెలిసాక జాన్ దగ్గరే ఉండిపోతాడు. వైట్ వాకర్స్తో జరిగిన వార్లో పోరాడి సర్వైవ్ అవుతాడు. కొత్త కింగ్ అయిన బ్రాన్ స్టార్క్కి అడ్వైజర్గా davos రోల్కి షోలో హ్యాపీ ఎండింగ్ ఉంటుంది. ఇదండి Song of Ice and Fire బుక్స్లో davos స్టోరీ లైన్. ఇంకా ఈ షోలో ఎవరి స్టోరీ వినాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇప్పటికే కొందరు అడిగిన టాపిక్స్ మీద వీడియోస్ చేస్తున్నాను. వీడియోకి ఇప్పటిదాకా లైక్ కొట్టకపోతే ఇప్పుడు కొట్టేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.